ఇప్పటికీ ఇద్దరు రాక్షసులు బ్రతుకున్నారని మీకు తెలుసా? మందార పర్వతాన్ని కవ్వంగాను వాసుకి సర్పాన్ని తాడుగా చేసుకొని పాలసముద్రాన్ని చిలకగా పుట్టిన అమృతాన్ని మాకే కావాలి అనే రాక్షసుల బుద్ధి చూసి ఈ అమృతాన్ని దేవతలకు దొరకనివ్వరనే ఉద్దేశముతో శ్రీ మహావిష్ణువు అందమైన మోహిని అవతారం ఎత్తి అమృత కలశాన్ని తీసుకొని ఒక వరుసలో రాక్షసులని, రెండవ వరుసలో దేవతల్ని కూర్చుండబెట్టి దేవతల నుంచి అమృతాన్ని పంచుకుంటూ వస్తూ ఉన్న జగన్మోహినిని చూసి అమృతమంతా దేవతలకే సరిపోయి రాక్షసుల వరకు రాకపోతే చేసేది ఏమీ లేదు అని రాహువు కేతువు అనే ఇద్దరు రాక్షసులు దేవతల రూపంలో మారు వేషంలో వెళ్లి దేవతల వరుసలో కూర్చున్నది చూసిన చంద్రదేవుడు సూర్యదేవుడు శ్రీ మహావిష్ణువుకు చెప్పగా శ్రీ మహావిష్ణువు వారి తలలను నరికేస్తాడు. అప్పటికి అమృతం తాగిన రాహువు కేతువు తలలు చావకుండా కక్షతో సూర్యుణ్ణి చంద్రుణ్ణి మింగేసి గ్రహణాలను పుట్టిస్తున్నారు. శరీరం లేని తల నుండి బయటకు రాగానే గ్రహణాలు వదులుతున్నాయి.